హెవీ ఐటమ్ ఉంది సార్, రియల్ బ్యూటీ ఐటమ్ ఉంది ఇది.
ఆహా.
Real beauty five ninety five only.
Price five ninety five.
Only five ninety five rupees లో బాక్స్ packing సహా మీకు మంచి డిజైన్ ధమాకా ఆఫర్ తీసుకువచ్చిన కాంబినేషన్.
Wow wow, ధమాకాదార్ ఆఫర్.
ప్లాస్టిక్ బ్యాగ్ ప్యాకింగ్ సహా మీకు ప్యాకింగ్ వస్తుంది. రేట్ చెప్పాలి సార్?
చెప్పండి.
Only four seventy five.
Four seventy five, నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు.
Only four seventy five, నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు.
ఆహా,
ఉట్టి మీరు బ్లౌజ్ తీసుకుంటే రాదు సార్. నేను చూడండి, ఇది అయితే మీకు పల్లు పార్ట్, హెవీ పల్లు పార్ట్.
అవునవును, కొత్త కాన్సెప్ట్, కొత్త రాయి.
పళ్ళుకి హెవీ టజల్స్ కూడా అవైలబుల్ గా ఉంది. మొత్తం సిల్వర్ అండ్ మీనాకారి ఉంది సార్ ఇది.
అచ్చా,
సిల్వర్ మీనాకారి గోల్డ్ కాన్సెప్ట్ లో ఐటమ్ ఉంది సార్ చూడండి.
ఆహా
బాడీ డిజైన్ లో పట్టు ఐటమ్ వచ్చినాయి మన దగ్గర. చూడండి, శారీ మొత్తం చూడండి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ క్లాత్ ఉంది సార్ ఇది. మంచి క్లాత్, మంచి ఐటమ్ తీసుకువచ్చిన చూడండి.
ఆహా
చాలా బాగుంది రకాలు అయితే నెంబర్ వన్ ఐటమ్ ఉంది. కలర్ పళ్ళు వచ్చింది చూడండి.
ఆహా,
ఇది దీపికా పట్టు అంటే చాలా ట్రెండింగ్ ఉంది ఇప్పుడు.
అవును సార్.
మొత్తం మొత్తం జరీ ఉంది, గోల్డెన్ బుట్టి సిల్వర్ బుట్టి కలిపి ఉంది. కింద బార్డర్ మొత్తం కాంట్రాస్ట్ బార్డర్. ఇలాంటి పల్లు పాటు చూడండి, మంచి కలంకారీ పళ్ళు ఉంది.
కలంకారీ బస్ మొత్తం
అండ్ క్లాత్ అయితే మీకు చాలా లేటెస్ట్ న్యూ క్లాత్ ఉంది సార్ ఇది.
చూడండి,
ఫుల్ షైనింగ్ బట్ట వస్తుంది. డిజైనింగ్ అయితే మొత్తం సూపర్ హిట్ డిజైన్ వస్తుంది.
బాగుంది.